నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
విజ‌యవాడ పున్నమి ఘాట్ బేరం పార్క్ వద్ద అమరావతి షాపింగ్ ఫెస్టివల్ ను ప్రారంభించిన M P Kesineni Sivanath. Super G S T super savings ప్రచారంలో భాగంగా రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ జిల్లా అధికారులు విఎంసీ ఆధ్వర్యంలో గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ ఏర్పాటు. నేటి నుంచి ఈ నెల పంతొమ్మిది వరకు గ్రేట్ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ నిర్వహణ. సీఎం చంద్రబాబు నాయకత్వంలో రాష్ట్రంలో జీఎస్టీ తగ్గింపుపై అవగాహన కల్పించేందుకు ముమ్మరంగా ప్రచారం జరుగుతోందని ఎంపీ కేశినేని శివనాథ్ తెలియజేశారు.
ఇవాళ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జిఎస్టీ తగ్గిన వేళ సుమారుగా నాలుగు వారాల నుంచి కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జిఎస్టీ ఉత్సవం జరుగుతున్న క్రమంలో చివరి వారం ప్రతి జిల్లాలో కూడా ఒక షాపింగ్ ఫెస్టివల్ కండక్ట్ చేసి ప్రజలందరికీ ఒక అవేర్నెస్ కార్యక్రమం, సుమారు పది పర్సెంట్ జిఎస్టీ అన్ని అన్ని వస్తువుల మీద తగ్గటం వల్ల ప్రజలు ఏ విధంగా వినియోగించుకోవాలో వాళ్ళకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ దసరా దీపావళి మధ్య పెట్టాలనే కోరికతో మేము స్టార్ట్ చేసిన ఈ అమరావతి షాపింగ్ ఫెస్టివల్ కార్యక్రమం ఇవాళ ప్రారంభానికి వచ్చిన కలెక్టర్ గారికి, జిఎస్టీ జాయింట్ కమిషనర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి
నాకు కొద్దిగా లెఫ్ట్ తీసుకో ఫోను. అంతే, అదేనా? ఓకేనా? ఇంకా ఫేస్ కొద్దిగా వెనక పెట్టు, ఫేస్ కొద్దిగా వెనక పెట్టు లలిత, ఫేస్ కొద్దిగా వెనక పెట్టు. అంతే, ఓకే.
అటు అది అది అటువైపు పెట్టి, ఇటువైపు పెట్టు అది.
అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇవాళ విజయవాడ నగర ప్రజలందరికీ ఒకటే కోరుతున్నాం, ఈ ఫెస్టివల్లో మనకి ఏ విధమైన భారీగా తగ్గినాయో అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం కూడా లక్కీ డ్రా ద్వారా కొన్ని గిఫ్ట్లు కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి షాపింగ్ ఫెస్టివల్లో ఒక అవేర్నెస్ కార్యక్రమమే కాకుండా రాబోయే దీపావళికి ఒక బొనాంజాలాగా ఫీల్ అయ్యి ఈ కార్యక్రమానికి అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
లోపలే చెప్పిన ఆయనకి. ఇది.
ముఖ్యంగా Viksit Bharat twenty forty seven, Swarnandhra twenty forty seven లక్ష్యాలు చేరాలంటే ఈ జిఎస్టీ తగ్గింపు చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా గౌరవ ప్రధానమంత్రి గారి కోరికైన స్వదేశీ వస్తువుల వాడకం చేద్దామనే దానికి కూడా ఈ జిఎస్టీ తగ్గింపు పని బ్రహ్మాండమైన ఒక ఆయుధంగా పనిచేస్తుందని తెలియజేసుకుంటూ తప్పకుండా విజయవాడ నగర ప్రజలనే కాకుండా ఎన్టీఆర్ జిల్లా ప్రజలందరినీ ఈ జిఎస్టీ యొక్క అవేర్నెస్ పెంచుకుంటూ తమ ఉత్పత్తులను కూడా, చాలామంది ఎంఎస్ఎంఈలు ఉన్నాయి ఇక్కడ, వారు కూడా దీనివల్ల ఎంతో ఉపయోగపడుతుంది జిఎస్టీ తగ్గించడం వల్ల.
నా భుజం మీద వేసుకుని చెయ్యి, నా భుజం మీద వేసుకో. అవునా? ఓకేనా? మూసేస్తే ఫ్రేమ్ కనపడదు కదా, ఇబ్బంది ఏం లేదుగా.
వారు కూడా ఇక్కడ ప్రదర్శనలో పాల్గొని ప్రజలందరికీ అందుబాటులో వస్తువులు వచ్చే విధంగా అందించాలని కోరుకుంటూ ఈ జిఎస్టీ ఉత్సవ ప్రారంభానికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.